సంచులు మోసిన మోసిన అని మీరే చెప్తారు. ఈరోజు ప్రతి దానికి ఈరోజు ఎవిడెన్స్ ఉన్నది, ప్రతి దానికి నా దగ్గర ఎవిడెన్స్ ఉన్నది. నేను దాన్ని కూడా ఇప్పుడు షూట్ చేసి ప్రతి మీడియాకు నేను పంపిస్తా. కానీ ఈరోజు ఎటువంటి తప్పులు చేయనటువంటి వ్యక్తుల మా పైన ఈరోజు బురద తల్లి మీ బురద మీరే రుద్దుకోండి. ఈరోజు ఇక్కడ ఎల్బీ స్టేడియంలో బాజాబ్తా పవన్ కళ్యాణ్ ఏదో సినిమా షూ సినిమా ప్రోగ్రామ్ అయింది. అలా కథానా అని జపానీస్ అతి పెద్ద తల్వార్, ఆయన తీసి ఆ తల్వార్ తిప్పుతాడు, దాని మీద కేసు పెట్టది. అదే ఉప్పల్ల భరత్ గౌడ్ అయినట్టు ఆయన కేక్ కట్ చేస్తే ఆయన మీద కేసులు పెడతారు. ఈరోజు హైకోర్టు టికెట్లు పెంచేద్దంటే పెంచారు. వీళ్ళు బాజాబ్తా ఈరోజు బ్లాక్లు అమ్మినట్టే నాకు అనిపిస్తుంది. ముఖ్యమంత్రి అనుచరులు దగ్గరుండి ఈరోజు చేపిస్తాం చేపిస్తా ఉన్నారు. దాని గురించి ఎవరు మాట్లాడరు. కానీ ఇదే ఇవేంటి అని ప్రశ్నిస్తే మాత్రం మా మీద కేసులు పెడతారు, బయటికి పోనీయరు, నిర్బంధిస్తారు. ఈరోజు మేము ఏం తప్పు చేసినాం? ఈరోజు మేము ఏ పాపం చేసినాం? ఈరోజు క్రిమినల్ చరిత్ర ఎవరికి ఉన్నది? క్రిమినల్ చరిత్ర ఎవరికి ఉన్నది? నీ భాష పాండిత్యం ఎవరికి ఉన్నది? ఈరోజు తెల్లాలేస్తే బూతులు ఎవరు మాట్లాడతారు? ఈరోజు ఎవరు మాట్లాడతారు ఈరోజు? కాబట్టి ఈరోజు అత్యంత దారుణమైన ఏ చరిత్ర, ఇంత ఘనహీనమైన చరిత్ర ఈరోజు ఏ ఈ రాష్ట్రంలో, ఈ భారతదేశంలో ఏ ముఖ్యమంత్రికి లేనటువంటి చరిత్ర తెలంగాణ ముఖ్యమంత్రికి ఉన్నది. నువ్వు పెట్టుకొని మా మీద జీవోలు తీస్తావేంటి? మీ మీద హిస్టరీ రౌడీ షీట్లు పెడతా, మీ మీద హిస్టరీ హిస్టరీ రౌడీ షీట్ కాదు గాడి కూడా ఏ షీట్ అయినా పెట్టుకో, నువ్వు ఏ షీట్ అయినా పెట్టుకో ఫరక్ పడదు. కానీ నీ చరిత్ర ఇది. ఒరిజినల్ దొంగవు నువ్వు, ఒరిజినల్ దొంగవు నువ్వు, అర్థమైందా? నువ్వు రెడ్ హ్యాండ్ దొరికిన దొంగవు నువ్వు. అది కూడా చూపెడతా. ఇవాళ నా కమాండ్ కంట్రోల్ కానీ తీసుకపోండి, రేవంత్ రెడ్డి బట్టలు కూడా తీసి చౌరస్తా నిలబెడతా. అర్థమైందా? రేవంత్ రెడ్డి బట్టలు కూడా తీసి చౌరస్తా నిలబెడతా. ఇగో ఇది, ఇగో ఇది ఎవరబ్బా? రేవంత్ రెడ్డి గారు, ఇది ఎవరిది? ఇది ఎవరిది? బక్క చేస్తానా ఇది? ఎవరబ్బా ఇది? ఈ నోట్ల కట్టలతో ఉన్న వ్యక్తి ఎవరబ్బా?
ఓటుకు కోట్లు కేసు విచారణ వేగం.
ఎవరునా?
ఇప్పటికే రోజువారీ విచారణ చేపట్టిన Revanth Reddy Stephenson call list రిపోర్టులు,
ఎవరు ఎవరు మాట్లాడుతుండ్రు? అరే ఎవరిది? ఇవాళ జైలు ఎవరు ఉండాలి?
ప్రొవైడర్ల వాంగ్మూలం, ఇప్పటికే పలువురు నిందితులు వాంగ్మూలాలు.
నేనుండాలా? ఇల్లున్న వ్యక్తి ఉండాలనా? అర్థమైందా? ఈరోజు తప్పులు నీ ఉన్నాయి, నువ్వు దొరికినావు, ఇన్ని కేసులు ఉన్నటువంటి వ్యక్తి నువ్వు మూసుకొని కూర్చోవాలి. కానీ ప్రశ్నించేటోళ్ళు మేము జైల్లో పెడతా, కేసులు పెడతా, అర్థమైందా? నా భార్య పిల్లలు బయటికి పోతా అంటే పోలీసులతో గొలుగులు పట్టించుకుంటా అనేది గాది రోజు. అర్థమైందా? ఈరోజు చట్టం అంటే అందరికి ఒకరే తిరిగా పనిచేయాలి. ఈ రాష్ట్రంలో రెండు రకాల చట్టాలు నడుస్తున్నాయి. వివిఐపి చట్టం, వివిఐపి ఒక చట్టం. హైడ్రా ఇల్లు కూడా కొడుతుంది, గరీబోళ్ళ ఇల్లు కొడుతుంది, అర్థమైందా? రేవంత్ రెడ్డి అన్న ఇల్లు కూడా కొడుతుంది, తిరుపతి రెడ్డి ఇల్లు కూడా కొడుతుంది. ఎందుకంటే అది ఇంకో చట్టం. ఈరోజు భరత్ గౌడ్ తలవారితో కేక్ కట్ చేస్తే ఆయనకు ఒక చట్టము, ఈరోజు పవన్ కళ్యాణ్కి ఒక చట్టం ఉంటుంది ఇక్కడ ఈరోజు. అర్థమైందా? ఈ రోజు ఒక్కొక్కరికి ఒక్కొక్క తీరుగా చట్టం ఈరోజు నడుస్తూ ఉంటాయి. ఈ రోజు ఇన్ని కేసులు ఉన్న వ్యక్తి ముఖ్యమంత్రిగా కూర్చుంటాడు, ఏం కేసు లేని వ్యక్తి మా పైన రౌడీ షీట్లు ఈరోజు హిస్టరీ షీట్లు ఓపెన్ చేస్తామని చెప్పేసి బాగా బెదిరించే పరిస్థితి ఈ రోజు వచ్చిందనంటే ఇది దేనికి నిదర్శనం? ఈరోజు అందుకే నా హోంమంత్రి పదవిని దగ్గర పెట్టుకుని దేనికోసం పెట్టుకున్నావు? నీ ఏం చేసినా అడిగేటోళ్ళు లేరు.